నా పేరు డాక్టర్ బిఏ వెంకటస్వామి. నా వయసు 87 సంవత్సరాలు. మేము సుమారు 50 సంవత్సరాలుగా ఇక్కడ చిక్కడపల్లిలో మా క్లినిక్ ఉంది. శ్రీ గాయత్రి ఆయుర్వేద ఫార్మసీ క్లినిక్ అని క్లినిక్ నడుపుతూ ఆయుర్వేదం, తర్వాత అన్ని రకాల వ్యాధులకు మేము చికిత్స చేస్తాం. రెండవది, మేము వంశపారంపర్య వైద్యం చేసే మా కుటుంబం. ఎన్ని క్లిష్ట పరిస్థితులమైన రోగాలు వచ్చినా కూడా తయారు చేయడానికి మేము ఆ సిద్ధ వైద్యము, మూలిక వైద్యం, ఆయుర్వేదం ఇవన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి ఆయుర్వేదం చాలా వరకు ఇప్పుడిప్పుడు కాస్త నమ్ముతున్నారు, వస్తున్నారు, చేస్తున్నారు. కానీ ఇంకా కూడా ఎక్కువ తెలుసుకోవాలి. చాలామంది ఆయుర్వేదాన్ని ఇదివరకు చులకనగా చేసి దాన్ని వాడుకోవడం వదిలేశారు. రెండవది, నేను 20 పుస్తకాలు ఆయుర్వేదంలో రాశాను. ఆ తర్వాత నాటు వైద్యం అనే పుస్తకం 660 పేజీలు పుస్తకం రాశాను. దాంట్లో అన్ని చిట్కా వైద్యాలు. ఈ చిట్కా వైద్యాలు, ఈ వైద్యాలు మాత్రమే, మీకు డాక్టర్ అవసరం లేదు. ఆ పుస్తకం ఒకటి ఉంటే చాలు. ఆ పుస్తకం చదువుకొని మీరు ఇంట్లో వైద్యం చేసుకోవచ్చు. కాబట్టి ఆ పుస్తకం నాటు వైద్యం గొల్లపూడి వీరాస్వామి సన్ రాజమండ్రి వాళ్ళు ప్రింట్ చేస్తారు, అమ్ముతారు. వాళ్లకు మీరు గూగుల్లో పేరు కొడితే వాళ్ళు గూగుల్ ఆన్లైన్లో పంపిస్తారు. తర్వాత జ్యోతిషంలో కూడా మేము పత్రిక నడిపాను 10 సంవత్సరాలు. చాలామంది జాతీయ నాయకుల గురించి, చాలామంది రాజకీయాల గురించి, మామూలు వాళ్ళందరి గురించి కూడా మేము జాతకాలు రాసాం. ఆ జ్యోతిష పత్రిక ప్రతి మానేసాం, ఇప్పుడు నడపడం లేదు. ఆ జ్యోతిషంలో కూడా 5-6 పుస్తకాలు రాశాను. ఆయుర్వేదంలో 20 పుస్తకాలు రాశాను. కాబట్టి మేము చెప్పేటివన్నీ కూడా స్పష్టమైనవి, అందులో అబద్ధం ఉండదు. తర్వాత మీరు వాటి వాడి చూసి మీరు తెలుసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఏదో చెప్తుంటారు, ఇప్పుడు టీవీలో కూడా చాలామంది చెప్తున్నారు. వాళ్ళందరి సంగతి వదిలేయండి. మేము చెప్పేది మాత్రం అక్షరాల అది చెప్పినట్లు జరిగి తీరుతుంది. కాబట్టి అటువంటివన్నీ నేను అమ్మవారి ఉపాసకుణ్ణి, అమ్మవారి ఉపాసన చేస్తాను 50 సంవత్సరాలుగా. కాబట్టి అబద్ధాలు చెప్పి పేషెంట్ని అయోమయంలో పెట్టే పరిస్థితి కాదు. ఏది చెప్పినా నిజం చెప్పాలా, అవతల వాళ్లకు పేషెంట్లకు ఉపయోగపడాలి. అటువంటి విషయాలు మేము చెప్తాం. ఇప్పుడు కళ్ళ గురించి, మనకున్న ఇంద్రియాల్లో కళ్ళ గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కళ్ళు ఏ చిన్న విషయమైనా కూడా మనకి ప్రపంచమంతా ఈ కళ్ళు ఉంటేనే ప్రపంచం తెలుస్తుంది. ఈ కళ్ళు చూపుతోటే ప్రపంచం తెలుసుకోగలుగుతాం, మంచి చెడు అన్నీ తెలుస్తాయి. కాబట్టి కంటి చూపు మాత్రం జాగ్రత్త పెట్టుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కళ్ళు నీరు గారడం, తర్వాత కళ్ళు ఎర్రపటలం అంటారు, ఎర్ర కావడం, తర్వాత కన్ను పోటు కావడం, కన్ను నొప్పి కావడం, తర్వాత కంట్లో మళ్ళీ పువ్వు అనేది అది కంటిలాగా లోపల కురుపులాగా లేస్తాయి, అవి లేస్తాం. ఇటువంటివన్నీ కూడా ఈ మూలిక వైద్యంతో, తర్వాత ఆయుర్వేదంతో సింపుల్గా ఈజీగా అవన్నీ నయం చేసుకోవచ్చు. కాబట్టి అటువంటివి మీరు ఉపయోగపడేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దానికి కొన్ని మూలికలు చెప్తాను. తెల్ల గలిగేరని దొరుకుతుంది మనకి, ఎక్కడ పడితే అక్కడ నీటి ఆధారంతో ఉండేది తెల్ల గలిగేరు, తీగలాగా పడుతుంది. ఆకు మనం పప్పులో వేసుకొని వండుకొని తినచ్చు. తర్వాత దాని ఏరు తీసుకొచ్చి మనకు కంటి పొర వస్తుంది. కొంతమందికి ఇప్పుడు అంటే 60 సంవత్సరాలు అయిన తర్వాత కంటి పొర వస్తుంది. కంటి పొర వస్తే కనపడదు, ఆపరేషన్ పోవాలి. ఆపరేషన్ అవసరం లేదు. ఈ తెల్ల గలిగేరు ఆ ఏరు ఆ ఒక్కటి తీసి దాని గంధం తీసి నీళ్ళతోటి ఆ గంధం తీసి కంటికి కలికింలాగా పెట్టుకోవాలి. అట్లా 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు అది పెడితే కంటికి మంచిది. తర్వాత పొరను కట్ చేస్తుంది. ఈ పొర కట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. మీరు ఇంకా ఆపరేషన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. సింపుల్ సింపుల్ పని. ఎవరు మీరే చేసుకోవచ్చు ఇంట్లో, హాస్పిటల్కి వెళ్ళే అవసరం లేదు. కాబట్టి తెల్లగలిగారు. ఇంకా తెల్లగలిగారు వెంబడి ఇంకా కొన్ని మూలికలు ఉన్నాయి. మీరు ఇదొక్కటి ఆ మూలిక మాత్రం ఇట్లా వాడుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా కంట్లో ఈ కలికం అనేది ఇప్పుడు తెల్ల కాగితం ఉంది అంటే కాస్త మందపు కాగితం చుట్ట చుట్టి దాన్ని కాల్స్తే దాని తైలం దిగుతుంది ప్లేట్లో. ఆ తైలం కలికింలాగా పెడితే లోపల ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి, కన్ను నీరు కారుతుంది, అన్నీ తగ్గిపోతాయి, కన్ను తేటగా కనపడుతుంది. తర్వాత మీకు ఎలాంటి బాధ ఉండదు. కాబట్టి ఇటువంటి అన్ని కళ్ళ గురించి మీరు ఈ తెల్లగలిగేరును ఉపయోగించుకోవాలి. చాలా గొప్ప పని చేస్తుంది తెల్లగలిగేరు. కాబట్టి దానికి ఇంకా మీకు ఐ డ్రాప్స్ అని అమ్ముతుంటారు మెడికల్ షాపుల్లో. ఈ ఐ డ్రాప్స్ బదులు ఉప్పును శుద్ధి చేసి ఆ ఉప్పును కరిగించి నీళ్ళల్లో బాగా వడగట్టి ఆ నీళ్లు సీసాలో పెట్టుకోవాలి, గాజు సీసాలు. ఆ నీళ్ళు అప్పుడప్పుడు డ్రాప్స్ వేసుకుంటారు కంట్లో, ఆ ఉప్పు నీళ్ళు ఏది పడిక ఆ నీళ్ళు వేసుకుంటుంటే కళ్ళు ఎప్పుడు తేటగా ఉంటాయి, కళ్ళు కనపడతాయి, తర్వాత బాధ ఉండదు. ఇప్పుడు ఎందుకంటే మేము రెండవది మనం తినే ఆహారం కూడా చాలా జాగ్రత్త ఉండాలి. ఇప్పుడు ఎటు పడితే అటు ఏమంటే అది తిని మనుషులు ఆహారం వల్ల కూడా చాలా రోగాలు వస్తున్నాయి. కాబట్టి మధుమాంసాలు మానేయాలి. మాంసాహారం మంచిది కాదు. సాత్విక ఆహారం తీసుకోవాలి. ఎప్పుడు కూడా సాత్విక ఆహారంతోనే. ఇప్పుడు మన మహర్షులు వేల సంవత్సరాలు అడవుల్లో ఉండి తపస్సులు చేశారు, బతికారంటే ఎలా బతికారు? మనం ఇప్పుడు 50 ఏళ్ళు బతకడం పెద్ద కష్టమైపోతుంది. కాబట్టి మనకున్న ఇటువంటి అలవాట్లు, మనం చేసే వ్యసనాలు ఇవన్నీ మనిషిని ఆరోగ్యాన్ని పాడు చేసి తొందరగా చంపేస్తున్నాయి. అది కానీ అర్థం చేసుకోరు. కాబట్టి సాత్విక ఆహారమే తినాల. కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు ఇలాంటివి తింటేనే ఆయుష్ పెరుగుతుంది. ఈ మాంసాహారం మంచిది కాదు, తినకూడదు అసలు మాంసాహారం. కాబట్టి ఇటువంటివన్నీ మీరు కొన్ని కట్టడిలో కొన్ని ఆరోగ్యాన్ని గురించి కాపాడుకుంటే కళ్ళు బాగుంటాయి. కళ్ళు కాకుండా మిగతా శరీర భాగాలన్నీ కూడా బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఆయుర్వేదంలో చెప్తారు, రోజు 2 సార్లు విరేచనాలు కావాలి, 2 సార్లు, రోజు 6 సార్లు మూత్ర విసర్జన కావాలి. ఆ రకంగా ఉంటే ఆరోగ్యం బాగుందని లెక్క. అట్లా కాకపోతే ఆరోగ్యం చెడిపోయిందనే తెలుసుకోవాలి. కాబట్టి దీనికి అంతా కూడా మనం ఇక కొన్ని జనరల్గా వాడేటివి కొన్ని ఉన్నాయి. ఇప్పుడు అతిబల అని మూలిక ఉంది. అతిబల రోజు 2 ఆకులు తినాలి, పచ్చాకులు. దగ్గర ఏదైనా చెట్లు దొరుకుతాయి, చెట్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. రోజు 2 ఆకులు తింటే దానివల్ల షుగర్ తక్కువ అవుతుంది, బరువు బాగా ఎక్కువ లావు ఉన్న వాళ్ళు బరువు తగ్గుతారు, తర్వాత బలం వస్తుంది. ఇటువంటి ఈ రోగాలన్నీ ఏమి రావు. అతిబల ఆకును కూడా ఇట్లా వాడుకోవడానికి అవకాశం ఉంది. రోజు 2 ఆకులు తినచ్చు, లేదా ఆకును ఎండబెట్టి చూర్ణం చేసి చూర్ణం తినచ్చు, దాన్ని అలాగ వాడుకోవచ్చు. కాబట్టి ఇదంతా కొద్దిగా శ్రమ ఉన్నా కూడా ఖర్చు లేని పని కదా, ఖర్చు లేని పని. తర్వాత హాస్పిటల్కి పరిగెత్తే అవసరం ఉండదు. ఇది నమ్మకమైనటువంటి ఈ విషయాలు ఇవన్నీ. కాబట్టి నమ్మాలా ఆయుర్వేదం, నమ్మాలా ఆయుర్వేదాన్ని గురించి మీరు తెలుసుకోవాలా. ఆయుర్వేద ట్రీట్మెంటే కావాలా. ప్రతి ఒక్క దానికి కూడా ఆయుర్వేదంలో చాలా సింపుల్గా ట్రీట్మెంట్లు ఉన్నాయి.